IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్.
తను ఎవరో తెలియకపోయినా తన మీమ్ని, తన వీడియోని ప్రతి ఒక్కరూ ఒక 1000 2000 సార్లైనా చూసుంటారు ఇప్పటి వరకు. కానీ వీడియో చేసినప్పుడు ఏముందిలే మీమే కదా అని అనుకున్నాం. కానీ ఈ మధ్య యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశాక మనల్ని నవ్వించే వాళ్ళ వెనక చాలా కన్నీటి గాథలు ఉంటాయని నాకు ఈ మధ్యనే అర్థమైందనమాట. సో టీ వీడియో అనగానే మీ అందరికీ ఆటోమేటిక్గా తెలిసిపోయి ఉంటాడు, అబ్బాయి టీ తాగుతూ నవ్వించిన ఒక్క మేము, అతనితో పాటు వాళ్ళ బావ, రియల్ బావ కాదు కానీ ఎలా వాళ్ళ స్టోరీ స్టార్ట్ అయింది, వాళ్ళిద్దరు బావ బావ మధ్య ఎలా అయ్యారు, వాళ్ళ యూట్యూబ్ జర్నీ ఏంటి, వాళ్ళ జర్నీ ఏంటి అనేది వాళ్ళ మాటలోనే తెలుసుకుందాం రండి. హలో అండి,
అయ్.
ఆ! అక్క.
నమస్తే, బాగున్నారా?
అంత బాగా.
అంత చిన్నగా చెప్తున్నా నేను, ఇంత కష్టపడి పెద్దగా మాట్లాడితే.
అంత బాగా అండి.
<chuckles> అంతా బాగే అక్క.
అంత బాగుంది. ఏ చిక్కగా భలే నవ్వుతున్నారా అసలు నువ్వు. ఆ నవ్వుతోనే ఫేమస్ కదా అనుకున్నా, అట్లా ఫేమస్ అవుతుంది ఆ వీడియోని అనుకోలే.
అవునక్క. అనుకోలే. <chuckles>
ఓకే. ఆ వీడియో వెనక స్టోరీ కావాలి నాకు ఫస్ట్, అసలు ఎందుకు వచ్చింది అది, ఆ వీడియో అంత ఫేమస్ ఎట్లయింది?
చిన్న ఇన్స్టెంట్ సిస్టర్ అది. మేమిద్దరం అంటే ఇక లారీ మీదనే ఉన్నాం కదా, కొన్ని రోజులు తీసుకోపోలే వీడిని. ఒక తర్వాత ఆ రోజే తీసుకొచ్చిన.
ఓకే.
వీడు స్నానం చేసిండు, ఇద్దరం <clears throat> one day స్నానం చేసినాం.
okay.
వీడు స్నానం చేసిండు, నేను చేయలే. వీడు కొత్త షర్ట్ వేసుకున్నాడు, వైట్ షర్ట్. వైట్ షర్ట్ వేసుకున్నాడు,
హ్మ్. వైట్ కాదు గ్రీను.
గ్రీన్ వైట్ ఏదో ఒకటి.
ఆ! <chuckles>
నా చేతికి మొత్తం బ్లాక్ ఉండే, బొగ్గుల లోడింగ్ చేసిన కదా. ఇట్లా ముట్టుకుంటా అంటే అరే ముంగడి పోరని ఇట్లా ముట్టుకుంటా అంటే టచ్ చేయకు టచ్ చేయకని ఇంగ్లీష్లో మాట్లాడాను. నాకు కాలింది.
<chuckles>
సరే ఒక గంటలో నేను బ్లాక్ చేస్తారా అని చెప్పి నేను ఇక కొద్దిగా సీరియస్ చెప్పిన. ఏ చూసుకున్నా అంతే అన్నాడు. మొత్తం లోడ్ అంతా అయిపోయింది, పట్ట కట్టుకున్నాం. Bhupalpally, Jayashankar district, main road మీద చాయ్ షాప్ ఉంటుంది. చాయ్ తీసుకున్నా, నేనే తీసుకున్నా. మీ దగ్గర తీసుకొచ్చిన, వీనికి ఇచ్చిన, ఫుల్ నింపి ఉండే వానికి ఇచ్చిన. ఇక నువ్వు పోయి లారీ కింద పోయి జాయిన్ అయినట్లు నువ్వు టైర్లు చూడిపోరా అన్న. నన్ను ఇంత ఆగని చేస్తావు, ఇప్పుడు నేను లోపలికి పోతే కర్ర చేస్తా నేను అని చెప్పి అట్లా దాంట్లో లైట్గా నాకెళ్ళి మాట్లాడుకుని చాయ్ కాలింది.
<chuckles>
వీడు నవ్వుతాడు ఆల్రెడీ. ఇక స్టార్ట్ చేసిండు. నేను కూడా కొద్దిగా నవ్వుతా అంటే ఇది మంచిగా ఉన్నది అని చెప్పి వీడియో తీసిన. అప్లోడ్ చేయలే ఆ రోజు. ఒక వారం తర్వాత ఏ వీడియో లేక దానికి కొద్దిగా చిన్న ఎడిట్ చేసి ఈయన వీడియో పెట్టిన.
ఓకే. ఓకే.
ఒక 1 మంత్ తర్వాత పోయింది అది. ఆల్రెడీ ఒక 5-7 మిలియన్ అట్లా పోయింది. తర్వాత ఇక స్టార్ట్ అయింది. వాళ్ళు ఒక్కరు పెట్టారు, తర్వాత 40 మిలియన్
40 మిలియనా? పోతూనే ఉంది. ఎంతమంది, ఎన్ని మీమ్ పేజ్లు
పోతూనే ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్క ఐడియాలో పెట్టుకునేసరికి తగ్గింది, కానీ అంతకుముందు నాన్ స్టాప్ పోతుంది.
బాగుంది.
దానివల్ల 70K అంత ఫాలోవర్స్ వచ్చారు.
దాని నుంచే 70K ఫాలోవర్సా? అబ్బో, 70,000 మంది వచ్చారంటే.
దానికంటే ముందు 50 మిలియన్ ఒక వీడియో ఉన్నది నాది, జాకీ కొట్టేది.
ఓకే.
టైర్ల కింద నేను జాకీ కొడతా అంటే ఈడు వచ్చి రాజకీయాలు చెప్తాను, నేను కొట్టానా అని చెప్పి.
<chuckles>
సరే కొట్టరా అని జాకి ఇస్తాను, జాకీ కిందికి పోదు ఇక వానికి.
ఓకే.
దాంట్లో కొద్దిగా ఎడిట్ చేసి పెట్టేసరికి అది 50 మిలియన్ అయింది. అది
ఓకే. సో ఆ స్టోరీ విందామని ముందు అదే అడిగా, కానీ ఎక్కడి నుంచి మీరు, ఏ ఊరు మీ ఇద్దరిది?
మా జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, మహమ్మద్తారం మండలం, Korlakunta village.
ఓకే. Korlakunta village. Okay. ఇద్దరు చదువుకున్నారా?
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ ఫెయిల్.
ఫెయిలా? ఓకే.
వీడు థర్డ్
నేను ఓపెన్ 10th pass.
Open 10th పాసా?
రీసెంట్గా పోయిన సంవత్సరం రాపిచ్చిన.
మీరు రాపిచ్చినారా? అంటే ముందు అసలు చదువుకోలే.
చదువుకోలే.
3, 4 ఏమో చదువుకున్నాడు.
ఓ,
అంతే.
ఇక
డైరెక్ట్ 10th రాసినావు. ఇప్పుడు ఎగ్జామ్స్ అన్ని కాపీ కొట్టి రాసినావా డైరెక్ట్?
డైరెక్ట్. ఏ లేదక్క, మంచిగానే రాసిన.
చదువుకుని రాసావా?
ముంగట
చదువుకోను అంటే మొత్తం ఇగ అంత అయిపోయింది అట్లనే.
ఎందుకు 10th రాయాలని ఎందుకు అనుకున్నావు?
నేను అంటే ఇక డ్రైవింగ్ ఫీల్డ్
ఇగ అందరూ బాగా మంది అంటే మరీ బాగా మంది అడిగిర్రు. నువ్వు చదువుకోలేగా,
ఏమని?
చదివి చదివి అని అడిగితే
చదివిపి చదివిపి అని బావని కూడా అడిగిర్రట. ఇగ నన్ను బాగా మంది ఏ నువ్వు చదువుకోలేదు, ఇగ నువ్వు గింతేరా, నీ లైఫ్ గింతే అని అది ఇది అని బాగా మంది బెదిరిచ్చిర్రు ఇగ.
బెదిరించారా?
నువ్వు చదువుకోలేదు ఎందుకు, ఊళ్ళో కూడా చాలా మంది అన్నారు. ఇక ఈయనకు గాలింది పారా అన్నాడు. పోయినాం ఇక.
ఇలా సిస్టర్ ఉంటుంది వదిన, అమ్మ రాపిద్దామంటే డబ్బులు కట్టేసిన, సార్తో మాట్లాడి పాస్.
ఆ అక్క మస్తు సపోర్ట్ చేసింది. ఆ అక్క సార్ తోటి
పాస్.
అంటే పాస్ అంటే రాయకుండా పాస్ కాదు, రాసిండు, సపోర్ట్ ఉన్నా అన్నట్టు వీళ్ళ సిస్టర్.
మాట్లాడిపించింది. నేను రాసిన.
ఓకే.
అక్క మస్తు సపోర్ట్ చేసింది, రాపిచ్చింది ఇక.
ఫీజు కట్టినాం.
ఇప్పుడు మళ్ళీ చదువుకునే ఆలోచన ఉందా మరి ఇంటర్ ఇంకా అట్లా?
ఇంకా చదువుకునే ఆలోచన ఉన్నాయి కానీ మనకైతే ఏం రాదు.
అదేంది 10th రాసినావు కదా?
అది చదివించడానికే నేను కింది మీది అయింది.
నేను అది చదువుతందుకే లారీలా కొన్ని యుద్ధాలు చేసిన బుక్కులతోటి.
యుద్ధాలు చేసినావా?
యుద్ధాలే చేసిన.
ఓకే. మీ బావ నేర్పించాడా కూర్చోబెట్టి?
ఉన్నాయి కదా సిస్టర్ రీల్స్ కొన్ని ఉన్నాయి.
నేర్పించిండు. ఒక 2 బుక్కులు నేర్పించిండు. మూడో బుక్కుకు ఇక మెల్ల జ్వరం వస్తుంది బావ అన్న. ఖతం ఇంటికి ఎస్కేప్ అయ్యిండు ఇక. ఇంటికి వచ్చేసిన, మళ్ళీ ఇంటికి వచ్చిండు. దాను దానన్నాడు. ఇంట్లో కూకుండా పెట్టిండు. అట్లా కూడా చదివిపించిండు. అట్లా చదివిన, అన్నీ చదివినా కానీ ఇక ఇంట్లో చదివింది ఒకటి వచ్చింది, అందులో రాసేది ఒకటి వచ్చింది.
నువ్వు చదువుకునేది అక్కడ రాలేదా?
అంటే కొన్ని కొన్ని రాలేదు.
కొన్ని కొన్ని వచ్చినాయి.
ఇక వచ్చినాయి రాసిన.
కానీ ఒకటేసారి పాస్ అయిపోయావు మొత్తం 6 సబ్జెక్టులు.
అన్నీ పాస్ అయినా.
అయ్యో, ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
ఏమో.
అదేంది
బార్డర్ పాస్
బోర్డర్ పాసా? 35 35 35 అంతేనా? చాలే, పాస్ అయినావు కదా. ఇంటర్ చదవాలి ఇప్పుడు ఇంకా ఎట్లయినా.
చాలా.
మీ బావ ఇట్లా ఇంటర్ సెకండ్ ఇయర్ ఫెయిల్, నువ్వు ఇంటర్ సెకండ్ ఇయర్ పాస్ అవ్వాలి. ఏంది మీరు తలుపుతున్నారు?
పాస్ కావాలని అంటాను.
అవుతా?
నాకైతే చదువుకోవాలని ఉన్నది కానీ కానీ నేను రాయలేను. <chuckles> రాయలేను.
రాయలేవా ఎగ్జామ్స్?
ఎగ్జామ్స్ రాయలేను.
ఎవరైనా చూపిస్తే కాపీ కొట్టయితే?
అంటే ఇట్లా సెట్.
బాగా బాగా ఇయర్స్ గ్యాప్ వచ్చింది కదా. ఇప్పుడు థర్డ్ ఫోర్త్ అంటే బాగా చిన్న ఏజ్. ఇప్పుడు నేను ఫస్ట్ వీడియో తీసినప్పుడే వాడు ఎంత ఉండే ఇంతే ఉండే.
ఓకే.
అప్పుడు అంతా ఏం నాలెడ్జ్ లేకుండా, ఇక తర్వాత నా సైతే తిప్పంగా తిప్పంగా కొద్దిగా నాలెడ్జ్ వచ్చింది, రాసి వచ్చింది.
మీరు ఇంటర్ ఫెయిల్ అయిన దగ్గర నుంచి లారీ నడుపుతున్నారా?
కారు నేను 3 years cab నడిపిన హైదరాబాద్లో. తర్వాత ఇంటికి వెళ్ళి లాక్డౌన్లో ఇంటికి పోయినా, తర్వాత లారీ ఫీల్డ్లోకి పోయినా.
ఓకే. లారీ ఫీల్డ్లోకి వెళ్ళి అప్పటి నుంచి.
లారీ ఫీల్డ్ అప్పటి నుంచి లేడీడు ఒక
అసలు మీరిద్దరు నిజంగా బావ బామ్మర్దులా?
లేదు లేదు,
లేదు లేదు.
ఒకటే ఊరు?
ఒకటే ఊరు, క్యాస్ట్ వేరు మాది.
ఒకటే ఊరు.
మేము లంబాడీస్, వాళ్ళు తెలుగు కోయ, ఎస్టీ.
క్యాస్ట్ వేరు. మేము కోయోళ్ళం.
ఓకే.
ఎస్టీనే. ఎస్టీనే కానీ కోయోళ్ళ కిందికి.
కోయల కిందకి వెళ్తారు, మీరు లంబాడీస్ కిందకి వెళ్తారు.
హ్మ్. హ్మ్.
ఓకే. మరి ఇద్దరు బావ బామ్మర్దులు ఎట్లా?
ఇంటి ముంగట ఇక మా అమ్మ రిలేషన్స్ ఉంటాయి కదా, పల్లెటూళ్ళలో రిలేషన్స్ ఉంటాయి కదా.
ఇగ మనూళ్ళ పిలుచుకుంటాంగా ఇగ రిలేషన్‌ల. అట్లా.
మన ఊళ్ళో అట్లా పిలుచుకుంటాం కదా అంట.
ఆ! <chuckles>
అట్లా ఊరికే బావ అని పిలుస్తుండేనా నువ్వు?
ఆ!
మీరు బామ్మర్ది. అట్లా అట్లా ఫ్రెండ్స్ అయిపోయినారు. కానీ వీడియోలోకి తీసుకురావాలని ఆలోచన ఎందుకు వచ్చింది?
నేను అసలు ఇన్స్టాగ్రామ్ తీద్దామని ఆలోచన లేకుండే నాకు. మా ఊర్లో 16,000 ఫాలోవర్స్ ఉన్న మా బొమ్మర్ది వాడు కూడా బొమ్మర్ది, వాడు వచ్చిండు, దబావ వీడియో తీద్దాం దబావ అంటే నాకు వస్తలేదు వానితో తీయనికి, వాడు చెప్పనీకి వస్తలేదు, నాకు తీయనికి వస్తలేదు.
ఓకే. ఓకే.
<chuckles>
ఏ నువ్వు పక్క జరుగు అని అన్నాడు. ఇంకో కొంత తీస్తాంటే సరే మేము కూడా తీద్దాం రా అని చెప్పి అప్పుడు కొడంగల్ శేఖర్ వీడియో ఒకటి ట్రెండింగ్ అవుతుంది, అన్న శేఖర్ అన్న నీకోసం
హ్మ్.
<chuckles>
చేయి కోసుకుంటా చేయి కోసుకుంటా అన్న అని చెప్పి ఒక వీడియో వస్తుంటే అది తీసిన, అది నేనే మాట్లాడినట్టు అయిపోయింది అది.
హ్మ్. ఓహో!
దానివల్ల 5K followers వచ్చారు.
ఆహా!
తర్వాత నెక్స్ట్ వీడియో నేను ఆలోచించి వీనితో తీసిన స్కూటీ వీడియో,
హ్మ్.
స్కూటీ వీడియో బైక్ మీద.
ఓకే. అది అక్కడి నుంచి
ఇక తర్వాత దానివల్ల 15K followers వచ్చారు,
ఇగ అక్కడి నుంచెల్లి ఇగ
ఇద్దరు కలిసిపోయినారు.
10K followers.
ఇద్దరం కలిసిపోయినాం, తీసినాం.
తర్వాత జర్నీ స్టార్ట్ అయింది ఇక అప్పటి నుంచి.
హ్మ్. కానీ అసలు లారీ వీడియోలు చేసుకొని I mean లారీగా వెళ్ళేసరికి ఈ వీడియోలు చేస్తాము అనే ఆలోచన ఉండదు కదా! మీ అందరూ ఈ మధ్య ట్రక్ వ్లాగ్స్ అని చెప్పి ఫేమస్ అవుతున్నాయి కానీ లారీ వాళ్ళవి. అంతకుముందు అసలు లారీ వాళ్ళకి అసలు సంబంధించి ఛానల్స్ కానీ ఏమి ఉండకపోలే కదా!
ఆలోచన లేకుండా మేము వీడియోలు తీసి మేము ఫేమ్ అవుతామని ఆలోచన లేకుండా చాలామంది తీసే ఆలోచన ఉంటాయి కానీ ఇక ఒకళ్ళు చూస్తా అంటే సిగ్గు అనిపిస్తుంది అన్నట్టు కొందరికి.
హ్మ్. ఈ మధ్య అవునా?
మాకే సిగ్గు అనిపిస్తుంది, మేము మందిలో ఎప్పుడు తీయలే.
<chuckles> మందిలో మేము ఎప్పుడు తీయలే.
లారీలా కెమెరామ్యాన్ లేడు, ఎవరు లేడు.
హ్మ్.
ఎప్పుడో ఒకసారి నేను వీడు మాట్లాడుతుంటే నేను తీస్తాను, నేను మాట్లాడుతాను వాడు తీస్తాడు, దాన్ని ఎడిట్ చేసి పెట్టుకుంటాం.
అంతే. కానీ జనం ఉంటే వేరు.
ఇప్పుడు తీస్తాం ఇక ఇప్పటి నుంచి స్టార్ట్. ఇక యూట్యూబ్ ఛానల్ పెట్టినా
ఇప్పుడు ఓకేనా?
ఇప్పటి నుంచి స్టార్ట్ ఇగ.
కదా,
హ్మ్. కానీ మొన్న కూడా తీశారుగా హోమ్ టూర్ అని చేశారు. అందరూ చూస్తుండే అప్పుడు.
ఫోన్ ప్రాబ్లం అక్క సిస్టర్, అది ఫోన్ ప్రాబ్లం బాగా వచ్చింది.
హ్మ్.
ఇప్పుడే కొన్నా, నిన్ననే కొన్నా ఫోను, ఇక రెగ్యులర్ ఉంటుంది ఇక.
హ్మ్. ఓకే. ఇంకా రెగ్యులర్ ఉంటాయి. మీ బావ మంచి ఇల్లు కడుతున్నాడు. నీకేమో బుజ్జి ఇల్లు ఉంది. అందరూ నీకు ఇల్లు కట్టించాలని ఫిక్స్ అయిపోయినారు.
వీని స్టేజ్ నుంచి వచ్చింది మేము, వాని ఇల్లు ఎంత ఉందో మా ఇల్లు కూడా అంతే.
హ్మ్. అంతేనా?
ఇప్పుడు రీసెంట్గా ఇద్దరం కష్టపడి, అన్నదమ్ములం ఇద్దరం కష్టపడి కడతాను.
ఓకే.
వాని ఇల్లు ఎంతో మా ఇల్లు సేమ్ ఆ స్టేజ్కి వెళ్ళి.
అక్కడి నుంచే ఇప్పుడు.
ఇక ఇప్పుడు వాళ్ళు చిన్నోళ్ళు కదా, వీనికి తమ్ముడు ఉన్నాడు, అంటున్నాడు కొద్దిగా పోతా అంటే స్టడీ చేద్దాం. ఇక యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ అవుతా అంటే ఇప్పుడు వస్తా అంటే తేపకింత ఇల్లు కట్టేసా.
ఓకే. మీ అమ్మ నాన్న ఏం చేస్తారు?
వ్యవసాయమే,
ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నారు ఇంకా.
ఎప్పటికీ వ్యవసాయమే ఇక.
ఓకే. మీ అమ్మ నాన్న?
వ్యవసాయమే.
ఇద్దరు వ్యవసాయం చేస్తారు.
హ్మ్.
వ్యవసాయం చేసి మిమ్మల్ని అక్కడ దాకా కొంచెం చదివించి లారీలు కొనిపించారు. ఓన్ లారీయా మీకు?
లేదు లేదు, డ్రైవర్.
లేదు.
డ్రైవరు. నీకు ఇప్పుడు డ్రైవింగ్ వచ్చేసింది కదా,
ఆ! ఇప్పుడు అంటే లైట్‌గా.
అప్పట్లో వేయకపోతే 18 ఏజ్ వచ్చిన కాడ నుంచి లారీస్.
మీరే నేర్పించినారా? కొన్ని కామెంట్లు వస్తున్నాయి, నువ్వు డ్రైవింగ్ నేర్పించు, లారీ ఎక్కించు, వదిలేసిపోతాడు నిన్ను అని చెప్పి.
ఫస్ట్ వాళ్ళే అన్నారు, నువ్వు డ్రైవింగ్ ఎందుకు తీసుకుపోతున్నావు చిన్న పోరా నాకని చెప్తాను అని. ఇప్పుడు నేర్పి వాళ్ళని కొద్దిగా డెవలప్ చేయని వాళ్ళే అంటారు.
నేర్పించినాక వదిలేసిపోతారని వాళ్ళే అంటారు.
అదొక ఫీలింగ్ ఉంది, కానీ వదిలేసిపోయేంత లేదు.
వదిలేసిపోతావారు?
నిజం చెప్పాలంటే నేను పోనక్క.
పోవా? ఎందుకు? అంటే నీకు సపరేట్ ఇంకో లారీ వస్తుంది కదా.
ఎందుకంటే అద్దక్క. ఇక్కడి దాకా తీసుకొచ్చినా నన్ను వదిలిపెట్టి పోతామా అక్క?
ఇక్కడ దాకా తీసుకొచ్చినాడంటే నీకు లైఫ్ ఇచ్చాడని ఫీల్ అవుతున్నాను.
లైఫ్ ఇచ్చిండక్క. బాగా ఇచ్చిండు. నేను ఎవరినో కూడా ఎవరికి తెలవది. అట్లాంటిది నా కోసం కొంతమంది అంటే కొంతమంది కాదక్క చాలా మంది.
వీడియోలు పెట్టుకునే రేంజ్కి
వీడియోలు తీసుకునే రేంజ్‌కి పోయినా నేను. నాతోటి కొంతమంది ఇలా సెల్ఫీలు దిగుతారా అంటే దానికి కారణమైతే మా బావే.
అంతే. మీ ఇద్దరిని విడగొట్టేదానికి ఎవరు ప్రయత్నించట్లేదా?
సరే
చాలా మంది ప్రయత్నించిర్రు. పట్టించుకోలే. ఎన్నో అంటార్రా. ఈళ్ళమ్మ ఫుల్ సపోర్ట్ అత్తమ్మ. మంచిగా. అమ్మ కంటే ఎక్కువ చూసుకుంటది.
అవునా?
ఆ!
మీ అమ్మ వాళ్ళు ఏమనరా ఎందుకు నీకు ఈ వీడియోలు అవి ఇవి పని చేసుకోకుండా అని?
లేదు మా అమ్మ ఇప్పుడు మా డాడీ గిట్ల ఎటన్నా పనికి పోతారుగా మా అమ్మ గిట్ల, మా డాడీ గిట్ల. ఎటన్నా పోయిన కాడ అరే మీ కొడుకు గిట్ల చేత్తాండు ఫుల్ ఫేమస్ అయినానంటే ఇక ఇంటికొచ్చినాక ఇక నాతోటి చెప్తారు ఇక. గిట్ల అంటార్రా, గిట్ల అంటార్రా అని.
ఓకే.
ప్రౌడ్గా ఫీల్ అయ్యారు.
ఆ!
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఆ!
మరి ఇల్లు లేదు కదా మీకు, ఇంతే ఇల్లు ఉంది, ఆ ఇంట్లోనే ఫస్ట్ నుంచి ఉన్నారు కదా, మరి ఇల్లు కట్టించే ఆలోచన లేదా?
హ్మ్. ఫస్ట్ నుంచి ఉన్నాం. కట్టుకునే ఆలోచన అంటున్నా అక్క.
అంటే చాలా మంది యూట్యూబ్లో అడిగారు కదా మేము హెల్ప్ చేస్తాము
ఇల్లు లేదు,
హ్మ్.
అది ఇది అని చెప్పి, పెద్ద పెద్ద వాళ్ళే స్కానర్లు పెట్టి అడుగుతారు డబ్బులు ఇవ్వమని, మీరు ఇప్పటిదాకా ఏం అడగలేదు అట్లా అని చెప్పి అడిగిన వాళ్ళు ఉన్నారు.
ఆ! ఆ!
ఫోన్ ప్రాబ్లం వల్లనే ఏం అడగలేకపోయినా. ఇప్పటి నుంచి డైరెక్ట్గా వాని హోమ్ టూర్ వీడియో తీసి మళ్ళా
అంటే నేను అడుగుదాం అనుకున్నా గానీ ఇగ మా బావ ఒకటే అన్నాడు. నాతోటి అయినంత నేను చేత్తా నీకు. నాతోటి కాదే అనంటే హెల్ప్ అడుగుదాం. నువ్వు బాధపడకు అని అన్నాడిగ.
ఓకే.
అంతే ఇగ అంతలోనే ఆపేసిన ఇగ.
మీరే హెల్ప్ చేద్దాం అనుకుంటున్నారా? అంటే సొంత బామ్మర్ది కాదు కదా.
సొంత బొమ్మది కాదు, కాకపోతే చేసుడే. ఎందుకంటే వాళ్ళ ఇల్లు అట్లున్నది సిచ్యువేషన్. ఇప్పుడు ఏంటంటే నేను సొంతంగా సంపాదించే అన్నీ కొనాలి, అందువల్ల కొద్దిగా లేట్ అవుతుంది. ఇన్కమ్ స్టార్ట్ అయిన తర్వాత నాయి కొన్ని జమ చేసి దెబ్బకు సామాన్ తీసుకొద్దామని చెప్పి.
ఇప్పుడు ఇన్స్టాలో ఆల్మోస్ట్ 4 lakhs దాకా ఫాలోవర్స్ ఉన్నట్టున్నారు కదా దగ్గర దగ్గర.
బెట్టింగ్ ప్రమోషన్లు వస్తున్నాయి, అది తీయని తీయని ఫస్ట్ చెప్పిన, ఇంతవరకు తీయలే.
బెట్టింగ్ ప్రమోషన్లు వస్తున్నాయా? ఓకే, ఒకటి కూడా చేయలే. మిగతా ఏం ప్రమోషన్లు వస్తలేవా?
వస్తున్నాయి కానీ అటు ఇటు పోయి మళ్ళీ బెట్టింగ్ యాప్ కాడికే వస్తున్నాయి. అవి డెమో వీడియో పంపించమంటే అది బెట్టింగ్ యాప్ కాడికే పోతుంది. అది సైలెంట్ ఉన్నా,
ఓకే. యూట్యూబ్ నుంచి ఇంకా మనీ జనరేట్ అవ్వలేదా?
జనరేట్ కాలే, ఇంకా మానిటేషన్ అవుతుంది, అయింది
అయింది. ఇప్పటి నుంచి వస్తాయి మనీ కూడా దాంట్లో కూడా.
వస్తాయి.
మరి ఎప్పుడైనా మనీ ఇచ్చాడారా నీకు? ఇన్ని రోజుల నుంచి లారీ ఎక్కుతున్నావు, పోతున్నావు,
మంత్ 1
నాకా?
ఛానల్లో ఉన్నావు.
మంత్కి 10,000 ఇస్తా.
అవునా?
ఆ!
మంత్కి 10,000 ఇస్తున్నాడు. ఏం చేస్తావు మనీ?
ఇంట్లోనే. ఇంట్లో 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 అంటే బాగా అవసరాలుంటాయి.
ఇంట్లో అవసరాలు ఇస్తా, వీనికి బట్టలు కొనిస్తా, చిన్న చిన్న ఇక.
అన్నీ నేను ఆయనని పైసలియ్యి అని అడగా. ఫోన్‌పేలు ఉన్నాయనుకో, ఇగ ఫోన్ నా దగ్గర ఉంటే నాకిష్టమైంది. నేను తినేటివి ఏమన్నా ఉంటే నేను తెచ్చుకుంటా, తింటా. ఇగ నాకు అవసరం ఉన్నంత నేను గిన్ని ఫోన్‌పే కొట్టుకొని నేను క్యాష్ తీసుకున్నా బావ అనంటే ఏమనడు.
ఫస్ట్ రెండు తిడతా, తర్వాత ఏం చేయలేను, సైలెంట్గా ఉంటా.
పైసలేమన్నా పుక్యానికి వత్తానయా రా అని అంటాడు.
<laughs>
తర్వాత మరి ఇగ నేను తీసుకో అనంటే, ఏ ఉండని, ఉండని అని అంటాడు ఇగ. ఏమనడు.
నేను తీసుకోవట? నీకు కోపం ఎక్కువ? అరుస్తావా ఎప్పుడైనా కోపంతో?
ఇద్దరు 24 అవర్స్ లొల్లి పెట్టుకుంటున్నాను, ఏదో ఒకటి తిట్టుకుంటూనే ఉంటాం.
ఇద్దరం లొల్లి పెట్టుకుంటాం.
ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు, అయినా కలిసే ఉంటారు. ఏం గొడవలు వస్తాయి అసలు మీ ఇద్దరికి?
వట్టి వట్టిగనే.
ఏం లేదు ఇక చిన్న నేను పని చేయరా చేయడు, కొద్దిగా లేట్ ప్రాసెస్ అన్నట్టు, బాగా బాగా స్లో.
<chuckles>
బాగా స్లోనా?
ఒక్క వీడియోకు దగ్గర దగ్గర ఒక 10-15 టేకులు అవుతాయి మాకు. నేను డైలాగ్ చెప్పి నీకు వీనికి
అవునా? అసలు ఏం డైలాగ్ చెప్తారు? డైరెక్ట్ గా వీడియోలో చేస్తుంటారు కదా మీరు.
కొన్ని కొన్ని కంటెంట్ వీడియోలు ఉంటాయి కదా, కొన్ని వానికి చెప్పి నీకు, ఎందుకంటే వానికి నాలుక తిరగదు అప్పుడప్పుడు.
అవునా?
ఏదైనా డైలాగ్ ఒకటేసారి పెద్ద డైలాగ్ చెప్పమంటే మర్చిపోతాడు బాగా.
పెద్ద డైలాగ్ చెప్పిండనుకో ఇగ కథం.
ఆ టైంలో లొల్లి అవుతుంది.
<chuckles>
ఏదైనా చిన్న వర్క్ చెప్తే బాగా లేట్ చేస్తాడని లొల్లి.
ఎన్ని సార్లు తలకాయ తింటావురా నాది అని అంటాడు. <chuckles>
<laughs> అరే పెద్ద డైలాగులు ఎందుకండి చెప్పించడం, పాపం చిన్న పిల్లోడు.
చిన్నగా ఇక అందుకే షార్ట్ బాగా షార్ట్ చేస్తాను. 2-3 మినిట్స్ వీడియోను 1.2 సెకండ్స్ అట్లా తీసేస్తాను.
హ్మ్.